కార్తీక పురాణము 17వ అధ్యాయం. అంగీరసముని బ్రాహ్మణునకు బ్రహ్మజ్ఞానము బోధించుట. అంగీరసముని ఇట్లు చెప్పెను: ఓయి, కర్మబంధమును గూర్చి ముక్తిని గురించి చెప్పుచున్నాను వినుము. కార్యము కారణము, స్థూలము సూక్ష్మము, ఈ ద్వంద్వ సంబంధము దేహమనబడుచున్నది. నీవిప్పుడు అడిగిన విషయమునే పార్వతీదేవి శంకరుడు నడిగెను. అప్పుడు శంకరుడు చెప్పిన విషయములను నీకు చెప్పుచున్నాను, శ్రద్ధగా వినుము. జీవుడనగా వేరెవ్వడూ కాదు, నీవే జీవుడవు. నేను ఎవ్వడనంటే నేను బ్రహ్మను అయి ఉన్నాను అని చెప్పుచుండ ఆ బ్రాహ్మణుడు, మునీశ్వర, మీరు చెప్పిన వాక్యార్థము నెట్లు తెలుసుకొనగలను? దీనికి హేతువగు పదార్థ జ్ఞానమును నాకు వివరముగా తెలుపుడు అని అడిగెను. అంగీరసముని ఇట్లు చెప్పెను: ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపారములకు సాక్షిగాను చైతన్య రూపిగాను సత్యస్వరూపముగాను ఉన్నది. కనుక సత్యానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియునగు వస్తువునే ఆత్మయని తెలుసుకొనుము. ఈ దేహము ఆత్మ కాదని గ్రహించుము. దేహము ఆకాశాది పంచభూతముల వలన పుట్టినది కనుక ఆత్మ కాదు. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, ప్రాణము ఇవి కూడా ఆత్మ కావు. దేహేంద్రియములు ఎవని సన్నిధి వలన ప్రకాశించునో అతడే ఆత్మ అని తెలుసుకొనుము. అనగా అతడే నేనని గ్రహించమని అర్థము. ఎవని సాన్నిధ్య మాత్రమున జడములై దేహేంద్రియములు, మనస్సు, ప్రాణములు జన్మలేని ఆత్మ వలె ప్రకాశించునో వాడే నేనని ఎరుగును. వికారిగాక సాక్షియై ఎవడు స్వప్నమును, జాగృతిని, నిద్రను వాటి యొక్క ఆద్యంతములను తెలుసుకొనుచున్నాడో వాడే నేనని తెలుసుకొనుము. ఘటమును ప్రకాశింప చేయునట్టి దీపము ఘటము కంటే నెట్లు భిన్నమైనదో అట్లే దేహాదులను ప్రకాశింపజేయు బోధరూపుడగు ఆత్మయే నేనని ఎరుగుము. ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు వేదములచే చెప్పబడుచున్నాడో వాడే నేనని తెలుసుకొనుము. ఏ వస్తు జ్ఞానము చేత సర్వజ్ఞానము లభించునని శాస్త్రములలో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మ అని తెలుసుకొనుము. నేనన్నను బ్రహ్మయున్నను ఒకే అర్థము కలవి. నేను బ్రహ్మనను వాక్యార్థ బోధ దృఢముగా నిలిచియుండు వరకు శమదమాది సాధన సంపన్నులై శ్రవణాదులను అభ్యసించవలెను. శృతి వల్లను గురుప్రసాదము చేతను ఎప్పుడు తాదాత్మ్య బోధ దృఢపడునో అప్పుడు సంసార మూలము నంతయు పోగొట్టును. కొంతకాలము ప్రారబ్ధ కర్మ అనుభవించి తరువాత పునరావృత్తి లేని మోక్షపదము పొందును. కనుక ఆత్మశుద్ధికై ముందు కర్మ చేయవలెను. గురువు వలన ఆ కర్మ విధిని పూర్తిగా తెలుసుకుని చేసిన ఫలము హరికర్పించి పాపరహితుడై తరువాత మంచి జన్మ ఎత్తి శ్రవణ మననాదుల అభ్యసించి జ్ఞాని అయి కర్మబంధమును తొలగించుకొని మోక్షం పొందును అని చెప్పగా తిరిగి బ్రాహ్మణుడిట్లు అడిగాను. 17వ అధ్యాయం.